అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ సండే కదా, చికెన్ తెచ్చుకున్నామండి. మా పిల్లలు కర్రీ చేస్తానంటే కాదమ్మా కొంచెం ఫ్రై కూడా చేయను అని అడిగారు. అందుకని కొద్దిగా ఫ్రైకి అనేసి పక్కన పెట్టుకున్నానండి చికెను. ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే కారం ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము, ఏగాక మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా నిమ్మకాయ పిండుకుందామండి. గింజలు తీసేసుకోవాలి. హాఫ్ లెమన్ పిండుతున్నానండి, కొద్దిగానే ఉంది కదా చికెను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. అన్ని ముక్కలకి పట్టాలి ఈ ఉప్పు కారం అనేది. బాగా మిక్స్ చేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్న రెస్ట్ ఇవ్వాలి దీనికి, అప్పుడు బాగుంటుంది చికెను, బాగా కుక్ కూడా అవుతుంది. మా చికెన్ కర్రీ కూడా ఉడుకుతుందండి. మా అత్తయ్య గారు రాయలసీమ చికెన్ కర్రీ అని చేశారండి, చాలా బాగా కుదిరింది. మా లాంగ్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఫ్రై అయితే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాం కదండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి, ఒక గరిటె వేసుకున్న, దీనికి పెద్ద ఆయిల్ పట్టదండి. కొద్దిగా షాజీరా వేసుకుంటున్నాను. ఏగనిద్దామండి దీన్ని, షాజీరాని. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుందామండి. మనం నానబెట్టుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్, ఆ చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పైన ఏగుతుంది కానీ లోపల కుక్ అవ్వదండి. అందుకని సిమ్లో పెట్టుకునే మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. కొంచెం టైం పడుతుంది, ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చికెన్ అయితే ఏగుతుందండి, ఇంకా వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు. నీళ్ళని ఎగిరిపోయాక మళ్ళీ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఇంకిపోయినాయండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము. దీనిపైన ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు బాగా ఎగుతాయండి. లేదో చూద్దామండి. కొంచెం ఇంకా కుక్ అవ్వాలి. లోపల సాఫ్ట్గా పైన లైట్గా ఇలా క్రిస్పీగా వస్తుందండి, బాగుంటుంది. ఇలా పైన కొంచెం క్రిస్పీగా లోపలేమో సాఫ్ట్గా ఉంటుందండి ఈ ఫ్రై. ఇంకా సేపు ఒక 5 నిమిషాలు మనం కొంచెం ఫ్రై చేసుకుందాము.
ఒక 5 నిమిషాలు వేగిపోతుందండి. ఈలోగా మనము దాంట్లోకి వేసుకుని మా పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఇందాక కారం అది చాలా కొద్దిగా వేసుకున్నాను కదండి, ఇప్పుడు వేసుకోవాలి కొంచెం కారము. అలాగే సాల్ట్ కూడా పడుతుంది, ఇందాక కొద్దిగానే వేసుకున్నాను. అలాగే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసుకుందాం అండి. అలాగే గరం మసాలా పౌడర్ వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం అండి. ఇది వేగిపోయిందండి. ఇందాక మనం మసాలా కలుపుకున్నాం కదా, ఇది ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుని బాగా అన్నిటికీ పట్టేలా కలిపేసుకుందాము. బాగా అన్నిటికీ పట్టాలండి. ఇది ఒక 2 నిమిషాలు వేపుకోవాలండి. మసాలా వేసాం కదా, మసాలా కూడా కొంచెం ఇట్లా పడుతుంది. ఇలాగ కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం అండి, వేగిపోతుంది. కొంచెం తాలింపు పెట్టుకుంటాను, ఉల్లిపాయలు అవి వేసి. చికెన్ ఫ్రైలోకి బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. మరి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ లైట్ పింకిష్ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటానండి. అలాగే 2 మిర్చి కూడా వేసుకుంటాను, మధ్యలో చీరుకుని వేసుకుందాం. దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకని వేయట్లేదు. ఆ ఉల్లిపాయలకి గట్రా సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. కొద్దిగా ఉల్లిపాయలకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. వేగిపోయిందండి ఇది, లైట్గా ఎక్కితే సరిపోతుంది. ఉల్లిపాయలు మనకి చికెన్ ఫ్రైలోకి కొంచెం క్రంచీగా ఉంటాయండి, బాగా వేపుకోక్కర్లేదు. ఇప్పుడు ఇది కట్టేసుకుందాం. ఇప్పుడు వేపుకున్న ఈ ఉల్లిపాయలది మనం ఈ చికెన్ ఫ్రైలోకి వేసేసుకుందాం అండి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. దీంట్లో జీడిపప్పులు ఉంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర అవైలబుల్గా లేవు.
మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఇప్పుడు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి, జ్యూసీ జ్యూసీ కానీ. అలాగే ఇవాళ నేను చికెన్ కర్రీ కూడా చేశానండి. ఇది కూడా చాలా బాగా కుదిరింది. కానీ దీని రెసిపీ నేను పెట్టలేదండి. ఆల్రెడీ మా అత్తయ్య గారు మా ఛానల్లో రాయలసీమ చికెన్ కర్రీ అని పెట్టారండి. చూడండి ఆ లాంగ్ వీడియో, చాలా బాగా కుదిరింది. వ్యూస్ కూడా చాలా బాగా వచ్చినాయండి ఆ కర్రీకి. Thank you. Like, share and subscribe.